Hello all, welcome back to our channel Sríví foods. సింపుల్గా టేస్టీగా బంగాళదుంప-పితికిపప్పు కర్రీ చేయడం ఎలాగో చూసేద్దాం. anapa ginjalu ఫోర్ అవర్స్ పాటు నానబెట్టి వాటర్లో పొట్టు సపరేట్ చేసి పప్పు పక్కనుంచాను. ఇలా రెండు బంగాళదుంపలు పీల్ ఆఫ్ చేసి మరీ చిన్న సైజు ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసి పక్కనుంచాను. మసాలా కోసం ఐదు టొమాటోలు, రెండు ఉల్లిపాయలు, అర ఇంచు అల్లం ముక్క, ఏడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. టొమాటోలు ఉల్లిపాయలు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా పేస్ట్ చేసి పక్కనుంచేసాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పితికిన పప్పు వేస్తున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. కట్ చేసి పక్కనుంచిన బంగాళాదుంప వేసి రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించాలి. రెండు నిమిషాల పాటు వేయించిన పితికిపప్పు బంగాళాదుంపని ప్లేట్లో పక్కనుంచేద్దాం. అదే కుక్కర్లో three tablespoons oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక పేస్ట్ చేసిన మసాలా వేసి పచ్చి వాసన పోయే వరకు వేయిస్తున్నాను. బాగా ఉడికిన మసాలా ఇదిగో ఆయిల్ ఇలా పైకి తేలుతుంది చూసారా. మసాలా వేగిన తర్వాత ముప్పావు స్పూన్ కారం పొడి, అర స్పూన్ ధనియాల పొడి వేసి రుచికి సరిపడా ఉప్పు వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. మసాలా మాడిపోకుండా వేగిన తర్వాత బంగాళదుంప పితికిపప్పు అందులోనే వేసి ఒక నిమిషం పాటు వేయిస్తున్నాను. ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసి హై ఫ్లేమ్లో కుక్కర్ మూడు విజిల్స్ రానివ్వాలి. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే టేస్టీ సింపుల్ పితికిపప్పు బంగాళదుంప curry ready. Rice, chapathi, pulka, idli, dosa వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe to Sríví foods. Thanks for subscribing and watching Sríví food.